సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. చేపల ఉత్పత్తి పెంపుదలకు కృషి చేస్తాం. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా. జిల్లాలో చేపల ఉత్పత్తికి ఉన్నత ప్రమాణాలతో నివేదికలు సమర్పిస్తే నాబార్డుతో అనుసంధానం చేసి మరింత చేపల ఉత్పత్తి పెంపుదలకు కృషి చేస్తామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. గురువారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రపంచ మత్స్య దినోత్సవ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా మత్స్యశాఖ జేడి రాఘవరెడ్డి, బేస్తకుల సంఘ సభ్యులు, మత్స్యకారుల సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ జిల్లాలోని 124 చెరువులు, 5 రిజర్వాయర్లలో చేపల ఉత్పత్తి చేస్తున్నానని, మరింత పెంపుదల మెరుగుపరిచేందుకు ఉన్నత ప్రమాణాలతో నివేదికలు సమర్పిస్తే నాబార్డుతో అనుసంధానం చేసి అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే మత్స్యశాఖ ప్రాముఖ్యత అధికంగా ఉందని, రాష్ట్రంలో మన జిల్లా 12వ స్థానంలో ఉందన్నారు. రాయలసీమ ప్రాంతంలో ఆహారపు అలవాట్లలో చికెన్, మటన్ లాంటి అనారోగ్య ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకువచ్చి ఆరోగ్యకరమైన ప్రసాదించే చేపల వంటకాలు స్వీకరించేలా మత్స్యకార సంఘ నాయకులు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రస్తుతం జిల్లాలో 45,000 హెక్టార్లలో 50,000 మెట్రిక్ టన్నుల చేపల ఉత్పత్తి జరుగుతుందన్నారు. చేపల ప్రాసెసింగ్ చేసే యూనిట్ల స్థాపనకు కృషి చేయాలన్నారు. రకరకాల వంటలతో చేపల ఆహార పదార్థాలను సిద్ధం చేసి మార్కెటింగ్ కల్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు.
మంది మొత్తం టోటల్గా అదర్ యాక్టివిటీస్లో 10,000 మంది మత్స్యకారులు, యాక్టివ్ ఫిషర్మెన్, మత్స్యకారులు 1,00,000 మంది దాకా ఉండొచ్చు దాదాపు జిల్లాలో. అంతకంటే నేను చెప్పదలుచుకున్నది, గవర్నమెంట్ ఇంత ముందు ఏంటంటే స్కీమ్స్ ఏమైనా ఇచ్చేవాళ్ళు, ఏదంటే మామూలు మా దగ్గరికి వచ్చేవాళ్ళు, మా దగ్గరికి చెప్పేవాళ్ళు, మేము నోట్ చేసుకొని మీకు స్కీమ్ ఇంప్లిమెంట్ చేసేవాళ్ళం. కానీ ఏంటంటే మీకు ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టింది. ఏంటంటే అది ఖచ్చితంగా మీరు వెబ్సైట్లో ఎన్రోల్ కావాలి, మత్స్యకారుడు కానీ లైసెన్స్దారుడు కానీ. అది ప్రధానమంత్రి మత్స్య సంపద ప్లాట్.
సో ఒక కమిట్మెంట్తో, ఒక యూనిటీతో మనం ఉంటే ఈ ఇష్యూస్ మన గ్రామ స్థాయిలోనే మనకి రిజాల్వ్ అయిపోతాయి. గ్రామ సభ కూడా పాజిటివ్గా మనకి రిజల్యూషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి ఇష్యూస్ ఏమన్నా ఎస్కలేట్ అయినా కూడా మేము ఖచ్చితంగా రిజాల్వ్ చేయడం అనేది జరుగుతుంది.
Thank you madam.
ఇవి నా వైపు నుంచి నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్న ఇష్యూస్. ఇంకా ఏమున్నా మీకు ఏమున్నా కూడా నా నోటీస్ తీసుకురండి. మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమం జిల్లాలో ఇప్పటి వరకు ఉమ్మడి కర్నూలులో జరిగింది. మనం నంద్యాల జిల్లాలో జరుపుకుంటున్నాం. కొత్త జిల్లా ఫామ్ అయిన తర్వాత మీరందరూ కూడా ఈ కార్యక్రమంకి హాజరైనందుకు, నా యొక్క మాటలు ఇంత ఓపికతో విన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమ్ షాప్స్ అనేవి ఇచ్చారు, అవి నేను ఎప్పుడు చూసినా కూడా మూతపడే ఉంటున్నాయి, యాక్టివిటీ జరగట్లేదు. సో ఎందుకు జరగట్లేదు, ఏమి చేస్తే యాక్టివిటీ మంచిగా ఉంటుంది అన్న ఆలోచన కూడా చేసి మీరు తీసుకొస్తే దానికి ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ప్రపంచ మత్స్య దినోత్సవం నంద్యాల జిల్లాలో ప్రప్రథమంగా ఒక అధికారికంగా మన గౌరవనీయులు కలెక్టర్ మేడం గారు శ్రీమతి రాజకుమారి కన్యాల ఆధ్వర్యంలో ఈరోజు మనం జరుపుకున్నామంటే దానికి మా కులస్తుల తరఫున ధన్యవాదాలు madam. First of all I very very thank you very much. ఎందుకంటే ఎక్కువ మాట్లాడకూడదు, అది వన్ ఆఫ్ బిజినెస్ మ్యాన్. నేను కూరగాయలు హోల్సేల్ వ్యాపారం మేడం. గత 24 సంవత్సరాలుగా ఈ మహానంది క్షేత్ర అభివృద్ధిలో నా వంతు పాత్ర పోషిస్తున్నాను. అక్కడ జరిగే అన్నదాన కార్యక్రమాల్లో నా వంతు భాగంగాను, ఎక్కడైనా ఆధ్యాత్మిక పరంగా శ్రీకాళహస్తి కానివ్వండి, అహోబిలం కానివ్వండి, ఆధ్యాత్మిక పరంగా నేను మూవ్ అవుతున్నాను. ఒక కమ్యూనిటీ పరంగా ఈరోజు మా బెస్త కులస్తులతో ఈ సమావేశం మీ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరంగా ఉంది. First of all I'm very thank you very much madam. ఇంకోటి ఏమంటే సమాజంలో గుర్తింపు కావాలంటే మనం ఆర్థికంగా బలంగా ఉండాలి. ఆర్థికంగా బలంగా ఉండాలంటే మనం సంఘటితంగా ఉండాలి. సంఘటితం కావాలంటే ఇప్పుడు జేడీ గారు చెప్పినట్టు మనం ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. మన ఆ సమావేశంలో మనం చర్చించుకుందాం, కొన్ని నిర్ణయాలు ఏం చేయాలనేది గౌరవనీయుల అధికారుల దగ్గర పెడదాం. వాళ్ళ ద్వారా మనం ముందుకు పోదాం. ఎప్పుడైతే మనం సమాచారం మన దగ్గర ఉంటుందో అప్పుడు మన సమాజంలో మనం ముందుకు పోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు నేను చెప్పినట్టు మనం కొద్దిగా వెనుకబడి ఉన్నామంటే కారణం సమాచార లోపం వల్లే. సో ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం, అధికారుల సలహా తీసుకుందాం, తగ్గ పరిష్కారంగా మనం ఏర్పాటు చేసుకుందాం. ఇంకోటి ఏమంటే నేను నంద్యాలలో
మళ్ళీ మా ఇంటికి వచ్చినప్పుడు పెంచానని చూపిస్తాను.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support VVD News and thank you for all your love and support అండి. Please do subscribe to VVD News. Hello అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support VVD News and thank you for all your love and support అండి. Please do subscribe to VVD News.